Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Sunday వస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక స్పెషల్ చేసుకుంటాం. సండే స్పెషల్లో ముందుగా గుర్తుకు వచ్చే ఐటెం chicken dum biryani. బిర్యానీ ఎప్పుడు చేసినా రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిలాడుతూ రావాలంటే ఒకసారి నేను చెప్పే రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం నేను 1 kg చికెన్ని తీసుకున్నాను. బిర్యానీ కోసం చికెన్ పీసెస్ పెద్దగా ఉంటే బాగుంటుంది. చికెన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన చికెన్ని బిర్యానీ కోసం మ్యాగ్నేట్ చేయాలి. దీనికోసం చికెన్లోకి పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, మీకు అందుబాటులో ఉన్న బిర్యానీ స్పైసెస్ మొత్తాన్ని వేసుకోవాలి. ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, 2 బిర్యానీ ఆకులు, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, తరిగిన కొత్తిమీర కొద్దిగా, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1 స్పూన్ చికెన్ మసాలా, 1 స్పూన్ biryani మసాలా, అప్పటికప్పుడు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, పెరుగు పుల్లటిది అయితే బాగుంటుంది. ఇందులోకి 2 స్పూన్స్ పెరుగు, అరచెక్క నిమ్మరసం వేసి మసాలాలన్నీ చికెన్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలాలు పట్టించిన తర్వాత 1 to 2 hours చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ ముక్క జ్యూసీగా ఉంటుంది. బిర్యానీ చేసి హాఫ్ అన్ అవర్ ముందు నేను తీసుకున్న 1 kg చికెన్కి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. పీసెస్ ఎక్కువగా ఉండాలి అనుకునే వాళ్ళు రైస్ క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు రైస్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. బాస్మతి రైస్ని శుభ్రం చేశాక రైస్ మునిగేంత వరకు వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ వరకు రైస్ని నానబెట్టుకోవాలి. ఈలోపు మరోపక్క ప్యాన్లోకి 1 స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక తరిగిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయిన ఆనియన్స్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మ్యాగ్నేట్ చేసిన చికెన్ని వేసుకోవాలి. ప్యాన్లోకి చికెన్ సరిపోకపోతే 2 టైమ్స్గా ఫ్రై చేయొచ్చు. నేనైతే చికెన్ మొత్తాన్ని ఒకటేసారిగా ఫ్రై చేస్తున్నాను. ప్యాన్లోకి చికెన్ మొత్తాన్ని వేసాక చికెన్ ఒకసారి బాగా కలిపి 5 నిమిషాలు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చికెన్ని ఒకసారి బాగా కలిపి 7 నుంచి 8 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చికెన్ ఉడికేలోపు బిర్యానీ కోసం రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికించడానికి మరోపక్క స్టవ్ వెలిగించి అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి రైస్ ఉడికించడానికి సరిపోయేలాగా వాటర్ తీసుకోవాలి. కొలత ప్రకారం చెప్పాలంటే 3 నుంచి 4 లీటర్లు నీళ్లు తీసుకోవాలి. ఇందులోకి పుదీనా కొంచెం, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్ మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు, బిర్యానీ ఆకు పెద్దగా ఉంటే 2గా చేసి వేయండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 1 స్పూన్ ఆయిల్, అలాగే 1 స్పూన్ నెయ్యి, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేశాక ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. గిన్నె మీద మూత వేసి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోపు చికెన్లోకి 2 రెమ్మల కరివేపాకు వేసి ఒకసారి బాగా కలపాలి. మరో 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మరో పక్క రైస్ కోసం పెట్టిన ఎసరు కూడా మరుగుతుంది. ఇందులోకి నానబెట్టిన బాస్మతి రైస్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. రైస్ వేసాక ఒకసారి బాగా కలిపి 7 నుంచి 8 నిమిషాలు ఉడికించాలి. మరోపక్క చికెన్ కూడా ఉడికింది. ఒకసారి బాగా కలిపి ఇందులోకి తరిగిన కొత్తిమీర కొంచెం, ఫ్రై చేసిన ఉల్లిపాయలు కొద్దిగా వేసి చికెన్ని బాగా కలపాలి. దమ్ బిర్యానీ కోసం చికెన్ని ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరోపక్క రైస్ ఉడికిందో లేదో చూసుకోవాలి. రైస్ని 70% ఉడికించుకుంటే సరిపోతుంది. సన్లైట్ పడడం వల్ల వీడియోలో కొంచెం కలర్ ఎక్కువగా కనిపిస్తుంది, అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి. ఇప్పుడు రైస్ని ఒకసారి బాగా కలిపి చూడాలి. రైస్ 70% కుక్ అయింది. రైస్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్లోని వాటర్ రాకుండా స్ట్రైనర్ సహాయంతో రైస్ని సెపరేట్ చేయాలి. ఇలా చేయడం వల్ల రైస్తో పాటు వాటర్ రాకుండా ఉంటాయి. రైస్ సెపరేట్ చేశాక ఇప్పుడు అదే గిన్నె స్టవ్ మీద పెట్టి గిన్నెని బాగా హీట్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇలా చేయడం వల్ల అడుగున రైస్ మాడకుండా ఉంటుంది. గిన్నెలోకి రైస్ని కొద్ది కొద్దిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఒక లేయర్ లాగా వేయాలి. రైస్ మీద మరొక లేయర్గా చికెన్ని ఈవెన్గా వేసుకోవాలి. చికెన్ని లేయర్గా వేసాక 1 స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా, ఫ్రై చేసిన ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేయాలి. అలాగే మిగిలిన రైస్ని కూడా మరొక లేయర్గా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. అలాగే మిగిలిన చికెన్ కూడా వేసేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. చికెన్లో ముందు వేసినట్టే బిర్యానీ మసాలా, కొత్తిమీర, పుదీనా, ఫ్రై చేసిన ఉల్లిపాయలు వేసి మిగిలిన రైస్ మొత్తాన్ని చికెన్ పైన వేసేసుకోవాలి. ఒక గ్లాసులోకి 3 నుంచి 4 స్పూన్ల పాలు కానీ లేదా అరచెక్క నిమ్మరసం తీసుకోవాలి. ఇందులో చిటికెడు ఆరెంజ్ కలర్ వేసి బాగా కలపాలి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కలర్ కలిపిన పాలని రైస్ మీద వేసుకోవాలి. ఇందులోకి ఫ్రై చేసిన ఉల్లిపాయ, తరిగిన కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి మూత పెట్టాలి. ఆవిరి బయటికి పోకుండా మూత మీద ఏదైనా బరువును పెట్టాలి. మూత మీద బరువు ఉండడం వల్ల ఆవిరి బయటికి పోదు. ఫ్లేమ్ ని మీడియంలో పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టి 8 నుంచి 10 నిమిషాలు మగ్గనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మూత వెంటనే తీయకూడదు. 10 నిమిషాలు ఆగి మూత తీయడం వల్ల ఆవిరికి రైస్ బాగా మగ్గుతుంది. చూసారుగా బిర్యానీ రైస్ పొడి పొడిలాడుతూ ఎంత పర్ఫెక్ట్ గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను చెప్పిన ఈ పద్ధతిలో బిర్యానీ చేశారంటే ఎప్పుడు చేసినా perfect chicken dum biryani ready అవుతుంది. Thank you for watching.